దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, అపవాదిని ఎదిరించాలంటే, దుష్టుని ఎదిరించాలంటే, మీ సమస్యను ఎదిరించాలంటే, మీ పోరాటంలో మీకు విజయము రావాలి అంటే, మీ అనారోగ్య పరిస్థితుల్లో మీరు కొట్టుమిట్టాడుతున్నారా, ఆ స్థితిని మీరు జయించాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డారా, యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనములో, ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని లేఖనము చెప్పుచున్నది. దేవుడు దీనులకి కృప అనుగ్రహించి అహంకారులని ఎదిరించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నువ్వు దీనత్వం కలిగి హృదయపూర్వకంగా ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు నీ జీవితంలో దేవుని కార్యం చూస్తావు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనములో, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎప్పుడైతే నువ్వు దేవునికి లోబడతావో అపవాదిని ఎదిరించేటటువంటి బలమును, శక్తిని దేవుని కృప ద్వారా మీరు పొందుకుంటారు. అప్పుడు అది దాన్ని ఎదిరిస్తారు, దాంతో యుద్ధము చేస్తారు, అది మీ యొద్ద నుండి పారిపోతుంది. మీ సమస్య అయినా సరే, మరి మరి ఏదైనా సరే అది మీ యొద్ద ఉండకుండా పారిపోతుంది. దేవుని బిడ్డలారా, నువ్వు దీనత్వం కలిగి హృదయపూర్వకంగా దేవునికి లోబడి దేవుని మాటకు విధేయత చూపినప్పుడు దుష్టుడు పారిపోతూ ఉంటాడు. ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోవును అని వాక్యం సెలవిస్తూ ఉంది. దానంతటికి కారణము నువ్వు దీనత్వం కలిగి దేవునికి లోబడడం వలన నీ పక్షమున, నీ కుటుంబ పక్షమున దేవుడు యుద్ధము చేసి దుష్టుణ్ణి పారదోలుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది. సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో, ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు, ఆయన నా నిమిత్తము పగ తీర్చు దేవుడు, జనములను నాకు లోబరుచువాడు ఆయనే. ఎంత చక్కని మాట. దేవునికి నువ్వు లోబడి నీ యొక్క ప్ర నీ యొక్క కుటుంబాన్ని, లేక నీ వ్యక్తిగత జీవితాన్ని, నీ సమస్యని, నీ కష్టమును, నీ యొక్క శోధనని, ప్రతి విధమైనటువంటి బాధని నువ్వు దేవునికి అప్పగించినప్పుడు దేవుని బిడ్డలారా, నీ నిమిత్తము ప్రతిదండన చేయువాడు నీ దేవుడు. ఆయన నీ నిమిత్తము పగ తీర్చేటటువంటి దేవుడు, జనములను నీకు లోపరచువాడు ఆయన. ఎంత గొప్ప మాట అండి. ఏ జనములైతే నిన్ను హింసిస్తూ నిన్ను బాధ పెడుతూ ఉన్నారో వారికి పగ తీర్చుకొని ఆ జనములు నీకు లోబడే రీతిగా ఆయన నీ వైపు త్రిప్పుతానని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశము నీకు అప్పగించెను, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్టు దాన్ని స్వాధీనపరచుకొనుము, భయపడకుము, అధైర్యపడకుమని నీతో చెప్పితిని. నువ్వు భయపడకు, అధైర్యపడకు, దేవునికి లోబడు, దీనత్వము కలిగి ఆయన వైపు నువ్వు తిరిగి నీ యొక్క ప్రతి దాన్ని కూడా ఆయన చేతికి అప్పగించు, నీ తరపున యుద్ధము చేయవాడు ఆయన.
జనులను నీ వైపు త్రిప్పువాడు ఆయన, జనులను నీకు లోపరిచేవాడు ఆయన. దేవుని బిడ్డలారా, ఆయన ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయనే నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచిన వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. నువ్వు దేవునికి లోబడినట్లయితే నీ జీవితంలో ఇంత గొప్ప ఘనకార్యం జరుగుతుంది. అపవాదిని ఆయన ఎదురింపజేస్తూ ఉంటాడు, అపవాదిని ఆయన పారదోలుతాడు, నాశనం చేస్తాడు. మంత్రతంత్రములు అపవాదిని ఆయన దూరం చేస్తాడు. మనుషుల యొక్క ఆలోచనలు, మనుషుల యొక్క గిట్టని మాటల్ని అన్నిటి కూడా దూరం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నిన్ను ఎత్తుగా హెచ్చింపజేస్తూ ఉన్నాడు. ఏ శత్రువుల చేతిలో నుండి కూడా నీవు ఏ మాత్రం నీకు ఏ హాని జరగకుండా వారి చేతిలో నుండి నిన్ను విడిపిస్తాడు, నిన్ను హెచ్చైనటువంటి స్థితిలో ఉంచుతాడు. అటువంటి కృపాభాగ్యము నీకు నీ కుటుంబానికి ఆయన కలగజేయును గాక. ఆమేన్.